నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకొందువు, కాలమే పరుగులు తీయక ఉరకలు వేయక కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలాన్ని వృధాగా గడిపిన వారు ఎందరో అజ్ఞానులుగా చరిత్రహీనులయ్యారు. దినములను దేవునికిచ్చిన వారు ఎందరో సంఘంలో నుండి తుడిచివేయబడ్డారు. దేవునికై పుట్టిన నీవు దేవుని పని చెయ్యాలి. సమయమును వృధాగా గడపక సద్వినియోగించాలి. అంధకార క్రియలను విడిచి క్రీస్తును అనుసరించాలి. పైనున్న వాటిని వెతికి పరలోకం చేరాలి. కాలము నెరిగిన నిద్ర మేలుకొని సమయమైనదని తెలుసుకోవాలి. సోమరి ఎందాక ఊరుకొందువు, కాలమే పరుగులు తీయక ఉరకలు వేయక కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. సమయమును దేవునికిచ్చిన వారు ఎందరో సత్యంలోనే నిలిచిపోయారు. ప్రాణాలను దేవునికిచ్చిన వారు ఎందరో పరిశుద్ధులుగా ప్రసంగాలలో నిలిచారు. తిరస్కార కొరడా దెబ్బలు బంధకాలు అనుభవించిరి. అడవులలో కొండలలోన గృహలలోన తిరుగులాడిరి. శోధింపబడిన వారు ఖడ్గముతో చంపబడిరి. సమయమును అసహ్యమనక ప్రభు పనిలో ప్రయాసపడిరి. అలుపెరుగని పోరాటము చేసి ఆయుష్కాలం ముగించుకొని. సోమరి ఎందాక ఊరుకొందువు? కాలమే పరుగులు తీయక ఉరకలు వేయక కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తూ ఉంది. సోమరి ఎందాక ఊరుకొందువు? కాలమే పరుగులు తీయక ఉరకలు వేయక కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. Hallelujah. Thank you sir.